ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా వేములవాడ ఆలయం పట్టణ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై ఏడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసింది. ఎల్లుండి వేములవాడలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నందున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం విస్తరించడంతో పాటు భక్తులను అధునాతన సదుపాయాలకు డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ వార్షిక బడ్జెట్లో యాభై కోట్లు, వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఆరు కోట్ల రూపాయలు వినియోగించి టెండర్ ప్రక్రియ చేపట్టేందుకు ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఆలయం నుంచి మూలవాగు బ్రిడ్జి వరకు రోడ్డు విస్తరణ పనుల కోసం అవసరమైన భూసేకరణకు నలభై ఏడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసింది. వేములవాడ పట్టణంలో మురుగునీరు మూలవాగులో కలవకుండా మళ్లించే ప్రాజెక్టుకు ప్రభుత్వం పరిపాలనా అనుమతులు ఇచ్చింది. బతుకమ్మ తెప్ప నుంచి జగిత్యాల కమాన్ జంక్షన్ వరకు మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో డ్రైనేజీ పైప్లైన్ నిర్మాణానికి అనుమతులు, నిధులు మంజూరు చేసింది.